అసలు చెప్పండి, ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి కూడా ఇవన్నీ కూడా బయటికి ఎలా వచ్చాయి? దాదాపు 4 నెలల నుంచి కూడా ఈ కేసు దీనికి సంబంధించి, ఈ ఇష్యూకి సంబంధించి మీరు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు కరాటే కళ్యాణ్ గారు కానీ మీరు కానీ. అసలు ఏం జరిగింది ఏంటి?
సో 2010లో అక్కది అంటే అక్క ఇంకా వాళ్ళు ఒక కంపెనీలో పనిచేస్తుండే. ఆ ఫహద్ అని ఎవరైతే పాకిస్తానీ పర్సన్ ఉన్నాడో ఆయన ఇంకా అక్క ఒక కంపెనీలో పనిచేస్తుండే, అక్కడ పరిచయం. సో అక్క అదే టైంలో అదే మూమెంట్లో డైవర్స్ అయింది.
అక్కంటే ఎవరు? కీర్తియా?
నేను అంటే
మీకు పరిచయం?
నాకంటే పెద్ద, నేను అక్కని పిలుస్తా. సో అక్కకి ఏం జరిగిందంటే అక్కడ ఫ్రెండ్షిప్ అయింది. అక్క అదే టైంలో డైవర్స్ అయిన టైంలో వీక్ పాయింట్ పట్టుకొని, ఇప్పుడు ఇమోషనల్గా చాలా వీక్ ఉండే ఆ టైంలో ఈయన గ్రాప్ చేసుకొని ట్రాప్ చేసి, హిందూ అని ఒక అమ్మాయి ట్రాప్ చేసి ఆమెను రిలీజన్ కన్వర్ట్ చేసి ఆమెను పెళ్లి చేసుకొని, ఆమె
అంటే రిలీజన్ కన్వర్ట్ చేయడం అంటే ఏ రిలీజన్లోకి కన్వర్ట్ చేశారు?
ముస్లిం రిలీజన్లోకి కన్వర్ట్ చేసుకొని ఒక హిందూ అమ్మాయిని, ఒక హిందూ ఎస్సీ హిందూ అమ్మాయి, ఆమెని రిలీజన్ కన్వర్ట్ చేసుకొని ఇప్పుడు ఆమె నా తర్వాత ఏం చేసి
అంటే పెళ్లి చేసుకునే టైంలో కీర్తికి తెలీదా ఇతను నా రిలీజన్ కన్వర్ట్ చేస్తున్నాడు, నేను చేసుకోబోయే వ్యక్తి ముస్లిం అని? ఆ విషయం కీర్తికి తెలీదా?
తెలుసు. కాకపోతే ముందు ఎట్లుండే అంటే చాలా న్యూట్రల్గా యాక్ట్ చేసినాడు. ఎట్లా అంటే నీ రిలీజన్ నీది, నా రిలీజన్ నాది, నీది నువ్వు పాటించుకో, నాది నేను పాటించుకుంటా. ఆ తర్వాత ఎప్పుడైతే పెళ్లి అయిపోయింది ఆ టైం నుంచి మెల్లమెల్లగా రియల్ కలర్స్ అనేది స్టార్ట్ అయింది. రియల్ కలర్స్ అంటే ఎట్లా అంటే నువ్వు కంపల్సరీ బుర్కా లేని బయటికి వెళ్ళొద్దు, బుర్కా వేసుకునే తిరగాల. ఆ తర్వాత నువ్వు కంపల్సరీ హిందూ టెంపుల్స్ ఎక్కడైనా రోడ్డు మీద వెళ్తుంటే కనిపిస్తాయి కదా, మొక్కద్దు, ఎందుకు మొక్కుతున్నావు అని దాని మీద చెప్పడం కానీ. సో రక్షాబంధన్కి రాఖీ కడతా అంటే వాళ్ళ బ్రదర్స్ రాఖీ కూడా కట్టియకపోతుండే, రాఖీ ఎందుకు కడతావు, మన దాంట్లో అది కల్చర్ కాదు, అట్లా ప్రతి దగ్గర రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటానే వచ్చిండు. సో అట్లా అని మెల్ల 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 మెల్లగా ఆమెకు మానసికంగా చాలా స్ట్రగల్ అయింది పాపం ఆమె.
కీర్తిది కూడా సెకండ్ మ్యారేజ్ అని చెప్తున్నారు కదా, మరి ఫస్ట్ మ్యారేజ్ ఎవరితో జరిగింది ఏంటి, ఆ డీటెయిల్స్ ఏంటి?
అవును అవును, ఫస్ట్ మ్యారేజ్ డీటెయిల్స్ నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ మ్యారేజ్ జరిగింది, డైవర్స్ అయిపోయింది. అయ్యే టైంలోనే ఎమోషనల్ ఎప్పుడైతే ఆమె డ్యామేజ్ అంటే వీక్ ఉండే ఆ టైంలోనే ఈయన గ్రాప్ చేసిండు. గ్రాప్ చేసి ఇమోషనల్ వీక్ ఉన్న అమ్మాయిని కావాలని గ్రాప్ చేసి ఆమెను కన్వర్ట్ చేసిండు. అప్పటి నుంచి సరే నిజంగా ఆయనకు ఆయన మీద ప్రేమ అవన్నీ ఉంటే ఆయన ఐడెంటిఫికేషన్ చెప్తుండే, నేను పాకిస్తానీ అని. పాకిస్తానీ ఎందుకు చెప్పలే, అంత హైడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు సరే పెళ్లి చేసుకున్నప్పుడు అంత నమ్మకంతోనే అమ్మాయి ఇల్లు వదిలేసి వచ్చినప్పుడు మళ్ళీ ఇంత అయినా కూడా అమ్మాయికి అదే నమ్మకంతోనే ఈయన థింగ్స్ అన్ని చెప్పేది ఉండే.
అంటే ముందు నుంచి ఆ వ్యక్తి పాకిస్తానీ అనేది విషయం తెలియదు, ఈ ఇష్యూ వల్ల ఇప్పుడు బయటపడిందా?
తెలియదు. రీసెంట్గా పహల్గామ్ అటాక్ తర్వాత ఎప్పుడైతే సర్చ్ ఆపరేషన్స్ అవన్నీ జరిగినాయో పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఆ టైంలో ఇదంతా బయటపడింది. ఆ టైంలో కొంచెం హడల్ అవన్నీ చేసే వరకు అప్పుడు బయటపడింది. అప్పటి వరకు ఆమె కూడా తెలియదు.
అంటే అప్పటికే వీళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయి, ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి ఫ్యామిలీలో.
అది ఫ్యామిలీ ఇష్యూస్, అది ఇంటర్నల్ ఇష్యూస్. కాకపోతే ఎప్పుడైతే పాకిస్తాన్ అన్న వర్డ్ బయటికి వచ్చింది, ఎప్పుడైతే పాకిస్తాన్ అని బయటికి వచ్చిందో అప్పటి నుంచి ఇంకా, ఎందుకంటే ఎంత ఏదైనా దేశం కోసం సాక్రిఫైస్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లాంటి వాటిల్లో మన ఇండియన్స్ మెయిన్గా ఉంటారు. మనకు ఈ భూమిని మన మాతృభూమి అంటాం, ఏదో పీస్ ఆఫ్ ల్యాండ్ లాగా చూడం మనం. మనం లేవంగానే ఇప్పుడు ఎవరికైనా తాకినా కూడా ముక్తం, ఈ భారతదేశాన్ని కూడా భారత్ మాత అంటాం మనం. అట్లా భారతదేశానికి అన్యాయం చేయాలని ఏ ఒక్కరికి ఉండదు. సో
కీర్తి అతన్ని పెళ్లి చేసుకున్నప్పుడు అతను పాకిస్తానీ వ్యక్తి అనేది కీర్తికి తెలియదు.
తెలియదు,
అంటే నేను పాకిస్తానీ వ్యక్తిని కాదు, ఇండియన్ ముస్లిం అని చెప్పేసి మోసం చేసి పెళ్లి చేసుకున్నాడా?
తెలియదు. సో ఇండియన్ అని తను అడగలేదు, పాకిస్తానీ అని అంత తను చెప్పలేదు. జనరల్గా మనం ఎట్లయితే ఉంటాం అట్లనే ఉన్నాడు, మన మధ్యలోనే ఉన్నాడు, మనతో పాటే ఉన్నాడు. ఆధార్ కార్డు, పాన్ కార్డు అవన్నీ ఉండే వరకు ఎవరైనా ఏమనుకుంటారు, ఇండియన్ అనుకుంటారు. తన ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ కూడా అన్ని ఫార్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చినారు అన్నట్టు మనకు అక్క కూడా చెప్పినారు. ఆయనకు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి ఒక ఫేక్ సర్టిఫికేట్ ఉంది, యూపీ నుంచి.
అంటే అన్ని ఇక్కడే ఒక ఇండియన్ గా ఉన్నట్టు తెలియజేసేటట్టు అన్ని ఇక్కడే ఉన్నట్టు ప్రూఫ్స్ అన్ని కూడా.
అన్ని అదే యాజ్ ఏ ఇండియన్ గానే అన్ని ఆయన క్రియేట్ చేసిండు, యాజ్ ఏ ఇండియన్ గానే అన్ని ఆయన షో చేసిండు బయట కూడా. కానీ ఆయన ఇండియన్ అయితే కాదు. ఆయన 1998లో వచ్చినాడు. వాళ్ళకు సిటిజన్షిప్ కూడా ఆయనకు ఆధార్ కార్డ్ 2010లో వచ్చింది. సిటిజన్షిప్ అంటే ఇదే బేస్ మీద 2016లో వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీలో కూడా అందరు ఎల్టీవీ మీదనే ఉన్నారు, లాంగ్ టర్మ్ వీసా మీద ఉన్నారు.
ఇప్పుడు అంటే కీర్తి అతను పాకిస్తాన్ వ్యక్తి అని తెలుసుకున్న తర్వాత ఇష్యూ బయటకు వచ్చిందా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
లేదు లేదు, పాకిస్తానీ వ్యక్తి అని తెలిసిన తర్వాత అప్పటి వరకు కూడా ఏదైతే నిన్న జరిగిన ఇష్యూ ఉందో అది 1 ఇయర్ బ్యాక్ నుంచి కూడా నడుస్తుంది. అగర్ అదే ఇష్యూ మీద అగర్ బయటికి వచ్చేది ఉంటే 1 ఇయర్ బ్యాక్ నుంచే నడుస్తుంది. కాకపోతే ఎప్పుడైతే పాకిస్తాన్ అని తెలిసిందో నా దేశానికి నేను ద్రోహం చేయలేను అని ఒక దాని మీద తను బయటికి వచ్చింది. నాది
ఈ ఫహద్ ఎవరు అసలు? ఈ ఫహద్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు, ఇక్కడ చాలా హౌసెస్ లో కూడా రెంట్కి తీసుకుని కొన్నాళ్ళ పాటు ఉన్నారంటూ కూడా చెప్తున్నారు.
అవును ఉన్నారు, అవును ఉన్నారు. వాళ్ళ ఫహాద్ వాళ్ళ బ్రదర్ ఉన్నారు, ఫహాద్ వాళ్ళ సిస్టర్ కూడా ఒక హైదరాబాద్ సంబంధించిన ఆయన్ని పెళ్లి చేసుకున్నారు. ఫహాద్ వాళ్ళ
అంటే పెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ సెటిల్ అయిపోయారు.
అంతా సెటిల్ అయిపోయినారు, అంతా సెటిల్ అయిపోయినారు. లాంగ్ టర్మ్ వీసా మీద ఉన్నారు వాళ్ళు, లాంగ్ టర్మ్ వీసా మీద ఉండి సెటిల్ అయిపోయినారు.
ఇవన్నీ ఎలా బయటకు వచ్చి లాంగ్ టర్మ్ వీసా తీసుకుని వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ సెట్ అయ్యారని?
అదే లాంగ్ టర్మ్ వీసా అవన్నీ పేపర్స్ కూడా అక్కడనే చూసినారు. ఎప్పుడైతే ఈ అటాక్స్ అవన్నీ జరిగినా ఆ టైంలో వీళ్ళు అలా కమిషనర్ ఆఫీస్ నుంచి ఏదో కాల్ వచ్చిందంట, అక్క చెప్పారు. వచ్చేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు అడిగారంట, మళ్ళీ మీ ఎల్టీవీ అయిపోయింది, మళ్ళీ మీరు అప్లై చేసుకోవాలన్నట్టు ఏదో కాల్ వచ్చిందంట. సో ఆ టైంలో తనకు తెలిసింది అక్కకు కి అరే వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, వీళ్ళు మళ్ళీ ఎల్టీవీ అప్లై చేసుకుంటారు, మళ్ళీ లాంగ్ టర్మ్ వీసా అప్లై చేసుకుంటారు అని ఆ టైంలో తెలిసింది. సో అప్పటి నుంచి అక్క అనేది దీని మీద ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలని అక్క దీని మీద అంటే అందరికీ సోషల్ అవేర్నెస్ ఉండదు, ఎట్లా ఏడికొచ్చి ఎట్లా అప్రోచ్ చేయాలా, ఏ కంప్లైంట్ ఎట్లా చేయాలనేది. సో అక్క మనకు తెలిసిన బ్రదర్ త్రూ మనకు వాళ్ళ బ్రదర్ త్రూ మనకు అప్రోచ్ అయితే మనం అక్కకు సపోర్ట్గా నిలబడ్డాం.
ఎన్ని మంత్స్ నుంచి ఈ కేసుని మీరు ఫాలో అప్ చేస్తున్నారు?
ఆల్మోస్ట్ 2-3 మంత్స్ అనుకున్నాను. ఈ పహల్గామ్ అటాక్ తర్వాత నుంచే స్టార్ట్ అయింది మెయిన్గా.
మీరే వాళ్ళ ఆమె దగ్గరికి వెళ్ళారా, లేకపోతే ఆమె మిమ్మల్ని అప్రోచ్ అయిందా?
లేదు, వాళ్ళ బ్రదర్ నాకు అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయిన తర్వాత మేము మాట్లాడి స్టార్ట్ చేసినాం.
అంటే ఇప్పుడు వాళ్ళకి ఒక బాబు కూడా పుట్టారని చెప్తున్నారు.
అవును అవును, 7 ఇయర్స్ బాబు.
సో మొత్తం 2016లో ఆమెకి మ్యారేజ్ అయింది, దాని తర్వాత బాబు పుట్టాడు. అప్పటి నుంచి 25 వరకు కూడా ఇద్దరు కలిసే ఉన్నారు.
అవును,
ఈ పహల్గామ్ అటాక్ అయిన తర్వాత అతని గురించి తెలిసిన తర్వాత ఈమె అతను అవాయిడ్ చేసింది.
కలిసి ఉన్నారు. ఇది బయట పడింది. అవును, అవాయిడ్ చేయడం అంటే ఇది ఒకటే రీజన్ కాదు. మెయిన్ రీజన్ అయితే అవాయిడ్ చేయడానికి because is పాకిస్తానే. అగర్ ఓన్లీ ఆ ఎక్స్టర్నల్ అఫేర్ సంబంధించిన ఇష్యూ ఉంటే 1 ఇయర్ నుంచి జరుగుతున్న ఇష్యూని దాని బేస్ మీదనే ఆమె కంప్లైంట్ ఇచ్చేసి చేస్తుండే. కాకపోతే ఎప్పుడైతే నేను పాకిస్తాన్ అని తెలిసిందో నా దేశానికి నేను ద్రోహం చేయలేను అన్న ఒక రీజన్తోనే ఒక దాంతోనే బయటికి వచ్చింది ఆమె.
కీర్తి ఇంకేమన్నా విషయాలు చెప్తుందా మీతోటి? అతనితో ఉన్నప్పుడు జరిగిన సిచ్యువేషన్స్ కానీ, హింసించడం కానీ?
అదే అవును, రిలీజన్ బేస్ మీద చాలా కొడుతున్నాయంట, రిలీజన్ బయాస్ చూపిస్తున్నాయంట, దేవుళ్ళ హిందూ గాడ్స్ని తిడుతున్నాయంట, హిందూ ఫెస్టివల్స్ చేయనీయకపోతున్నాయంట, ఎక్కడైనా రోడ్ మీద పోతుంటే ఏదైనా టెంపుల్ కనిపిస్తే మనం మొక్కుతాం, మొక్కనీయకపోతున్నాయంట, ఎందుకు మొక్కుతున్నావు, ఓ దేడా దేడా అంటున్నాయంట. అంటే హిందూ గాడ్స్ని కొంచెం కించపరిచినట్టు మాట్లాడుతున్నాయంట. మనకు అక్క చెప్పిందే నేను చెప్తున్నా. సో అంతవరకు చెప్పినారు.
మొత్తానికైతే ఇప్పుడు ఫహద్ ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారా, కేవలం ఫహద్ మాత్రమే తీసుకున్నారు?
నిన్న నైట్ అయితే ఫహాద్ని తీసుకొచ్చారు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి తీసుకొచ్చారో లేదో నాకు తెలియదు, నేను కూడా ఇందాక వచ్చాను పోలీస్ స్టేషన్కి. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని తీసుకొస్తే వాళ్ళ ఫ్యామిలీది కూడా డీటెయిల్ ఎంక్వైరీ కావాలా. దీంతో పాటు ఎన్ఐఏ లాంటి ఏజెన్సీస్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యేసి, ఎన్ఐఏ లాంటి సెంట్రల్ ఏజెన్సీస్ ఇన్వాల్వ్ అయ్యేసి వీళ్ళకి ఆధార్ కార్డు ఎట్లా వచ్చింది, వీళ్ళ డాక్యుమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, వీళ్ళకి డాక్యుమెంట్స్ ఎవరు క్రియేట్ చేసి ఇచ్చారు, వాళ్ళ మీద కూడా డీటెయిల్డ్ ఎంక్వైరీ జరగాల. దీని మీద ఒక స్పెషల్ ఒక టీం ఏర్పాటు చేసి ఇట్లాంటి వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ఇల్లీగల్గా ఎంతమంది అయితే హైదరాబాద్లో ఉంటున్నారో, పాకిస్తాన్ ఒకటే కాదు రోహింగ్యాస్ కానీ బంగ్లాదేశీ కానీ ఎంతమంది అయితే ఉంటున్నారు కదా, వాళ్ళందరి గురించి కూడా ఇదంతా ఇష్యూ తీసి ఎంతమంది అయితే ఉన్నారు కదా వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టాలా. ఎందుకంటే ఇది దేశాలకు సంబంధించిన ఇంటర్నల్ సెక్యూరిటీ మ్యాటర్. దీని మీద కూడా ఎన్ఐఏ లాంటి ఏజెన్సీస్ దీంట్లో ఇన్వాల్వ్ కావాలా. స్టేట్ గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా దీని మీద ఎక్కడెక్కడైతే వాళ్ళకి అనుమానం ఉందో అక్కడక్కడ వెళ్ళేసి వాళ్ళు కూడా ఒక కాటన్ సర్చ్ కానీ అట్లాంటివి చేసి అట్లాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి రిటర్న్ పంపించేయాలి వాళ్ళ దేశానికి.
రైట్. అసలు ఈ సంఘటన జరిగిన తర్వాత మీరు ఎలా చూస్తున్నారు పర్టికులర్గా? అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఉగాండా కావచ్చు, ఇప్పటికే హైదరాబాద్లో చాలా మంది ఫేక్ ఆధార్ కార్డులు కానీ ఫేక్ పాన్ కార్డులు కానీ ఇవన్నీ కూడా క్రియేట్ చేసుకుని చాలా మంది వచ్చి ఇక్కడ ఉండిపోయారు.
అవును, చాలా మంది ఉన్నారు, ఫేక్ ఆధార్ కార్డ్స్ కూడా వచ్చినాయి, అన్ని వచ్చినాయి, చాలా కేసెస్ కూడా అయినాయి ఇట్లాంటి ఇష్యూస్ మీద. రీసెంట్లీ కూడా ఈ పిఎస్ లిమిట్స్లో కూడా ఒకసారి కాటేదానిలో కూడా రీసెంట్లీ ఒక కొంతమంది పట్టుకున్నారు. బంగ్లాదేశ్ హిందూస్ వాళ్ళు, హిందూ అయినా ఎవరైనా కూడా రిలీజన్తో సంబంధం లేకుండా పరాయి దేశవాడు మన దేశంలో ఉండడానికి హక్కు లేదు. ఉంటే లీగల్గా ఏదైతే గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన రూల్స్ ఉన్నాయో దాని ప్రకారంగానే రావాలా. ఎట్లా పడితే అట్లా వచ్చేసి ఎట్లా పడితే అట్లా పోవడం, రేపు పొద్దుల వన్ డేటా అగర్ గవర్నమెంట్ దగ్గర లేదు, వాడు ఏదైనా చేయొచ్చు. ఇక్కడ ఏదైనా ఇంటర్నల్ సెక్యూరిటీ సంబంధించింది వాడు ఏదైనా చేయొచ్చు, విఐపి మూమెంట్స్ క్యాప్చర్ చేయొచ్చు, వాడు ఏదైనా జరుగుతున్న
ఎక్కడి నుంచి అయినా ఇన్ఫర్మేషన్స్ పాస్ చేయడం కానీ అట్లాంటి అయినా కీర్తి మీతో చెప్పిందా? అంటే ఇతను వేరే వాళ్ళతో టచ్లో ఉండి?
లేదు మనకు అంత తెలియదు. కానీ వీళ్ళ రిలేటివ్స్ ఇప్పుడు కూడా పాకిస్తాన్లో ఉన్నారు, వాళ్ళు ఇంకా కూడా పాకిస్తాన్లో కాల్స్ మాట్లాడతారు, వాట్సాప్ కాల్స్ మాట్లాడతారు బేసికలీ. సో వీళ్ళకి అక్కడ రిలేటివ్స్ ఉన్నారు, వీళ్ళు కాల్స్ కూడా నడుస్తూనే ఉంటాయి, రెగ్యులర్ బేస్ మీద నడుస్తుంటుంది. సో ఇంకా వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారా ఇయ్యరా అనేది మనకు తెలియదు. మేబీ సూడ్ ఉండొచ్చు, ఎందుకంటే అది ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన పని డిపార్ట్మెంట్. మనం
ఎప్పుడు పట్టుకున్నారు నైట్ ఇతన్ని?
నిన్న నైట్ యాక్చువల్గా బంజారాహిల్స్ పిఎస్ వాళ్ళు వాళ్ళని పెట్రోల్లో ఎక్కించినారు. ఎక్కించి మళ్ళీ వాళ్ళని ఏమన్నారంటే మేము కస్టడీలో పెట్టుకుంటాము, ఎందుకంటే వీడు పాకిస్తాన్ అని కూడా మనం చెప్పిన తర్వాత 100% ఇన్వెస్టిగేషన్ అక్కడ నుంచే స్టార్ట్ చేయాలి. ఎప్పుడైతే ఫస్ట్ సెకండ్ పట్టుకోగానే అది ఎఫ్ఐఆర్ అవుతుందా కాదు.
ఆ సెకండ్ ఇప్పుడు వేరేతో అమ్మాయితో దొరికింది కదా ఇప్పుడు, ఆ పర్సన్ ఎవరు? ఆ అమ్మాయి మన హిందూ ఇండియనేనా లేకపోతే ఆమె కూడా ఏమైనా పాకిస్తాన్?
ఆ అమ్మాయి ఇండియన్, అస్సాం అమ్మాయి, అస్సాం స్టేట్ సంబంధించిన అమ్మాయి. సో ఆమెని ఆ అబ్బాయితోనే అక్కడ పట్టుకున్నారు. అక్కడ నుంచి పిఎస్ వాళ్ళు పెట్రోల్లో ఎక్కించినారు, ఎక్కించేసి తీసుకెళ్ళారు. సో మాకేమని చెప్పారంటే లంగర్ హౌస్ పిఎస్కి వెళ్ళండి, మీరు అక్కడ కంప్లైంట్ చేయండి. ఇప్పుడు ఒక పాకిస్తాన్ సిటిజన్ అని అంత పెద్ద అలిగేషన్ వచ్చినప్పుడు బేసిక్ థింగ్ ఏంటంటే ఎంక్వైరీ చేయాలి, డైరెక్ట్ వన్ వదిలేయద్దు. So with in no time one అంతా ఈజీగా వదిలేసిరు. మేము ఇక్కడ కంప్లైంట్ ఇచ్చేసి అక్క వాళ్ళ పిల్లలని ఇంటికి
అంటే ఇప్పుడు అతను ఫహద్ అనే వ్యక్తి పోలీసుల కస్టడీలో ఉన్నాడా లేడా?
ఇప్పుడు ఉన్నారు. యాక్చువల్గా నిన్న నైట్ ఫస్ట్ బంజారాహిల్స్ పిఎస్ వాళ్ళు పట్టుకున్న తర్వాత బంజారాహిల్స్ ఇన్స్పెక్టర్ గారి పని ఏంటంటే ఆయన ఏదైతే అలిగేషన్ వచ్చిందో ఆయన పాకిస్తానీ అని, అది కరెక్టో కాదు. ఇప్పుడు ఏ పిఎస్ లిమిట్స్ ఉన్నా కూడా ఇప్పుడు ఒక ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అక్కడ వచ్చి ఉన్నాడు అంటే ఆ పిఎస్ సంబంధించిన వాళ్ళు కంపల్సరీ ఫస్ట్ చూడాల్సిన బాధ్యత. సో ఎప్పుడైతే ఆయన తీసుకురు, వాని బేసిక్ డీటెయిల్స్ తీసుకుంటారు, ఏదో పేరు రాపించుకొని నాకు తెలిసి పంపించినట్టు. యాక్చువల్గా వాని ఐడెంటిటీ నిజంగా వాడు ఇండియానా కాదా, వాని సిటిజన్షిప్ నిజంగా ఉందా లేదా అనే ఎంక్వైరీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. మినిమం ఒక 6 అవర్స్ అయితే పడుతుంది. ఎందుకంటే ఈ సిటిజన్షిప్ గురించి తెలుసుకోవాలంటే చాలా పెద్ద రూల్ అది. సో మేము అక్కడ నుంచి లంగర్హౌస్ పిఎస్కి వచ్చి ఖాళీ కంప్లైంట్ ఇచ్చేసి ఇంటికి వెళ్ళే లోపు వాడు అక్కడ వాకింగ్ చేస్తున్నాడు. అంటే ఇది ఇంటర్నల్ సెక్యూరిటీ ఏదైతే ల్యాప్సెస్ ఉన్నాయో ఇది మన దగ్గర నుంచి కూడా అంతే ఉన్నాయి కదా. ఇప్పుడు ఎంత అయితే వాడొచ్చి ఇంటర్నల్ సెక్యూరిటీని బ్రీచ్ చేస్తున్నారు మనం చెప్తామో, అంతే మన వాళ్ళు కూడా చేస్తున్నారు కదా. సో ఇట్లాంటి వాళ్ళని మనం
బ్రదర్ ఒక విషయం చెప్పండి, మీరు ఇందాక కాలేజ్లో సర్టిఫికెట్ కానీ లేకపోతే పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ ఇంకా ఏవో చెప్తున్నారు, తనకు సంబంధించిన ప్రూఫ్స్ అవన్నీ కూడా ఫేకా? మీ దగ్గర వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయా? పోలీసులకి ఇచ్చారా?
ఇప్పుడు ఏవైతే ఇంటర్మీడియట్ ఇంకా డిగ్రీ సర్టిఫికేట్స్ ఉన్నాయో అవి మన దగ్గర ఉన్నాయి. ఇంకా రెస్ట్ ఏవేవైతే ఆధార్ కార్డు, పాన్ కార్డ్స్ అవన్నీ ఉన్నాయో అన్న అక్క దగ్గర ఉన్నాయి. అయితే నిన్న ఎప్పుడైతే వాడిని పట్టుకొచ్చారో ఫాదర్ అని ఆయన ఇక్కడే మా ముందే అందరి ముందే చెప్పినారు, నా ఇంటర్మీడియట్ అయిపోయిందని చెప్పినారు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్
ఇక్కడనే
అంటే ఎక్కడైందని చెప్పలేదు, ఇంటర్మీడియట్ అయిందని చెప్పిండు. సరే మళ్ళీ ఇంటర్మీడియట్ అయిన పర్సన్ది డిగ్రీ సర్టిఫికేట్ ఎట్లా వస్తుంది? ఇప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ అక్క దగ్గర ఉన్నాయి వన్ వే. డిగ్రీ సర్టిఫికేట్ BSc ఏదో చదివిన వాడు. సో డిగ్రీ సర్టిఫికేట్ వాడు ఇంటర్మీడియట్ అని చెప్పిన తర్వాత ఇది ఎట్లా వస్తుంది మన దగ్గర అంటే వాడు కూడా అర్థమైపోయింది సర్టిఫికేట్లు అన్ని దగ్గర ఉన్నాయి, ఇప్పుడు నేను రివీల్ చేసిన అంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో అందుకే వాడు కూడా ఏం చేసిండు, ఇక్కడ ఇంటర్ అని చెప్పిండు. మేబీ నాకు తెలిసి వాడు ఏదైతే కంపెనీకి అప్లై చేసిండు అక్కడ డిగ్రీ అని కూడా అప్లై చేయొచ్చు
అంటే కావాలనే కీర్తిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని మతం మార్చారని చెప్పి మీరు అంటున్నారు.
100% అండి. ఎందుకంటే అక్కడ ఖాళీ ప్రేమ అనేవాడు ఉంటే రిలీజన్ అడ్డం రాదు. రిలీజన్ గురించే ఖాళీ టార్గెట్ చేసి హింసిస్తే అది 100% ఒక అజెండా లాగానే కనిపిస్తుంది ఎవరికైనా. సో ఇది 100% మేము కూడా లవ్ జిహాద్ లాగానే భావిస్తాం. ఇంకోటి ఎవరైతే అమ్మాయిలు ఉన్నారో ఇట్లాంటి వాళ్ళు ట్రాప్ అయినారో వాళ్ళు కూడా బయటకు వచ్చి మీకు జరుగుతున్న అన్యాయానికి మీరు కూడా బయటకు వచ్చి చెప్పండి. Not only love జిహాద్, జనరల్గా అమ్మాయిలకు కూడా అన్యాయం జరిగితే మీరు కూడా బయటకు వచ్చి వాయిస్ ఇవ్వాలా. మీకు లీగాలిటీగా మీకు లా ఉంటుంది, లా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మీడియా డిపార్ట్మెంట్ ఉంటుంది, అంటే మీడియా ఉంటుంది, అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి మీకు సపోర్ట్ చేయడానికి. ఏడ లేకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది, మీరు ఎక్కడైనా పోయి కంప్లైంట్ చేయండి, మీరు మీ వాయిస్ రేజ్ చేయండి. మీరు వాయిస్ రేజ్ చేయకపోతే మీ ఇష్యూకి పరిష్కారం రాదు. మీరు ఎక్కడైనా ఇట్లా అన్యాయం జరిగితే 100% మీరు వాయిస్ రేజ్ చేయాలని మేము కోరుతున్నాం.
Thank you.
Thank you.